హాయ్ అండి, ఈరోజు పాలకూర ఫ్రై చేస్తున్నానండి నా స్టైల్లో. చూద్దాం రండి వాటికి కావాల్సిన పదార్థాలు ఏంటో. పాలకూరకు కావాల్సిన పదార్థాలు అండి, ఒక పెద్ద ఆనియన్ అండి, పచ్చిమిర్చి ఒక 4 పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర, ఒక 20 రూపాయల పాలకూర, 4 కట్టలండి. ఇలా స్టవ్ వెలిగించుకోవాలండి. బాణి పెట్టుకొని స్టవ్ వేడయ్యాక ఆయిల్ వేసుకోవాలి. కొంచెం ఫ్రైకే కదండి, కొద్దిగా ఎక్కువనే పడుతుందండి. ఇష్టం లేని వాళ్ళు తక్కువ కూడా వేసుకోవచ్చు. ఇలా ఆయిల్ వేడెక్కాక జీలకర్ర వేసుకోవాలండి. జీలకర్ర కొంచెం ఎక్కువనే వేసుకోవాలి. ఆవాలు అంతేనండి, జీలకర్ర ఆవాలు అంతే, ఎక్కువ ఏం వేసుకోవద్దు. ఈ ఆవాలు చిటపటలాడాక ఆనియన్స్ వేసుకోవాలి. చెప్పడం మర్చిపోయానండి, వెల్లుల్లి కూడా ఇలా వెల్లుల్లి రెబ్బలు ఇలా చంపుకొని పెట్టుకోవాలి. కచ్చాపిచ్చ ఇలా కచ్చాపిచ్చ చంపుకొని పెట్టుకోవాలి. లాస్ట్కి వేసుకోవాలి. ఫస్ట్ ఆనియన్స్ వేసేసుకొని ఆనియన్స్ మగ్గనివ్వాలండి, కొంచెం దోరగా మగ్గాలి. స్టవ్ కొంచెం తగ్గించుకోవాలి, సిమ్లోనే పెట్టుకోవాలండి స్టవ్, లేదా ఆనియన్స్ మాడిపోతే కర్రీ మంచిగా రాదండి, స్మెల్ వస్తుంది. ఆనియన్స్ మగ్గాక పచ్చిమిర్చి వేసుకోవాలి. పచ్చిమిర్చి మన ఇష్టం అండి, మీకు కారం ఎక్కువ కావాలంటే ఎక్కువ వేసుకోవచ్చు, లేదా తక్కువైనా వేసుకోవచ్చు. మేము కొంచెం కారం ఎక్కువనే తింటాము, అందుకని 4 పచ్చిమిర్చి వేస్తున్నాను. ఇప్పుడు చలికాలం పచ్చిమిర్చి కూడా చాలా ఘాటుగా వస్తున్నాయి. ఇలా మగ్గనివ్వాలి. ఆనియన్స్ మగ్గాలంటే కొంచెం సాల్ట్ వేసుకోవాలి, మీకు తెలుసు కదండి. కొంచెం సాల్ట్ వేస్తే ఆనియన్స్ త్వరగా మగ్గిపోతాయి. ఇలా మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి, లేదా మాడిపోతాయి. మగ్గాక కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు ఎక్కువనే తినాలండి, నేను ఎక్కువ తింటాను, అందుకే నా జుట్టు కలర్ లేకుండా నల్లగా ఉంటుంది. కరివేపాకు ఎక్కువ తింటే మనకు జుట్టు కూడా నల్లగా ఉంటుంది, ఊడిపోదు. తెల్ల వెంట్రుకలు అనేది ఈ 10 జనరేషన్కి తెల్ల వెంట్రుకలు తొందరగా వస్తున్నాయి కదండి కల్తీ ఫుడ్ వల్ల. అందుకని కరివేపాకు, క్యారెట్, బీట్రూట్ అలాంటివి ఎక్కువ తీసుకుంటూ ఉండాలండి. ఇలా ఆనియన్స్ మగ్గనివ్వాలి. పచ్చిమిర్చి కూడా దోరగా అవ్వాలండి, లేకపోతే ఘాట్ అనేది రాకుండా ఉంటుంది. కొంచెం ఇలా ఆయిల్లో మగ్గాయి అనుకోండి పచ్చిమిర్చి, కారం ఉండదు మనకు. ఆనియన్స్ మగ్గేలోపు మనం పూజ చేసుకొని వద్దాం రండి. కర్రీ చేసుకుంటూ మధ్యలో ఇలా పూజ చేసుకున్నానండి. కర్రీ సిమ్లో పెట్టేసి వచ్చి ఇలా పూజ చేసుకున్నాను.
ఓం శరణం అయ్యప్ప. వచ్చినా చూద్దామండి. మగ్గిపోయినాయండి ఆనియన్స్. కొంచెం చిటికెడు పసుపు వేసుకోవాలి. కొంచెం వేసుకోవాలండి, లేదా చేదు వస్తుంది. పాలకూర కొంచెం ఆల్రెడీ చేదుగా ఉంటుంది కొద్దిగా, అందుకని పసుపు కొంచెం తక్కువ వేసుకోవాలి. పాలకూరని ఇలా కట్ చేసి ఇట్లా చిల్లున్న గిన్నె ఉన్న దాంట్లో వేసుకోవాలండి. వాటర్ అంతా వెళ్ళిపోతుంది. ఆల్రెడీ మనకు వాటర్ ఉంటుంది కదా ఇందులో ఎక్కువ, అందుకని చెప్పేసి మనం ఇలాంటి గిన్నెలో పాత్రలో వేసుకున్నాం అనుకోండి, వాటర్ అనేది వెళ్ళిపోతుంది. ఆనియన్స్ మగ్గిపోయాయి కదండి, పాలకూర వేసేసుకుందాం. పాలకూర కొంచెం మగ్గిందంటే తక్కువ అయిపోతుందండి. ఇప్పుడు చూడడానికి గిన్నె నిండా ఉంటుంది, కానీ కొంచెం మగ్గిందనుకోండి, కొద్దిసేపు మనం కలిపేసి మూత పెట్టేస్తే తొందరగా మగ్గిపోతుంది. ఇప్పుడు ఇలా ఉంటుంది కదండి, మనం మూత తీసి చూడండి మళ్ళీ ఎలాగ ఉంటుందో. ఇలా మూత పెట్టేసుకుందాం. మధ్యలో ఒకసారి కలిపి చూద్దాం రండి. అదిగో చూడండి, దగ్గరకు అవుతూనే ఉంది. ఇలా ఈ లైట్ గ్రీన్ పోయి ఫ్రై ఎలా కావాలంటే లైట్ గ్రీన్ పోయి డార్క్ గ్రీన్ వచ్చే వరకు మనం కొంచెం ఫ్రై చేసుకోవాలండి. అప్పుడు మన మటన్ కూడా ఆ పనికి రాదు, అంత టేస్ట్గా ఉంటుంది పాలకూర. ఇప్పుడు లైట్గా ఉంది కదండి గ్రీన్ కలరు, డార్క్ గ్రీన్ వచ్చే వరకు మనం ఫ్రై చేసుకోవాలి. అప్పుడు సూపర్ ఉంటుంది, మటన్ లాగా ఉంటుంది. కర్రీ ఎంతవరకు వచ్చిందో చూద్దాం రండి. చూడండి మగ్గిపోయింది, దగ్గరికి అయిపోయింది చూడండి, ఇలా దగ్గరికి ఇలా వాటర్ వస్తుంది. అందుకే మనం పాలకూర కట్ చేసుకున్నాక ఒక గిన్నెలో, మనం ఒక చిల్లుల గిన్నె అంటారు కదండి, దాంట్లో వేస్తేనే వాటర్ అంతా వెళ్ళిపోతుంది. చూడండి ఆల్రెడీ ఎంత అట్లా వేసినా కూడా ఎంత వాటర్ వచ్చేసింది ఇందులో. డార్క్ గ్రీన్కి వస్తుంది చూడండి కలరు, అలా ఇంకా రావాలి, వస్తే బాగుంటుంది. డార్క్ కలర్ వస్తే టేస్ట్ ఉంటుంది కర్రీ. కర్రీ చేసుకుంటూ పక్కన రైస్ పెట్టుకున్నానండి. రైస్ పెట్టేస్తాను. 3 విజిల్ వేస్తే సరిపోతుందండి. ఊరికే వార్స్తే అన్ని విటమిన్స్ పోతాయి కదండి, అందుకని చెప్పేసి నేను కుక్కర్లోనే పెట్టుకుంటాను. ఇలా కుక్కర్లో పెట్టేసుకుంటే విటమిన్స్ అనేది ఎక్కడికి పోకుండా ఉంటాయి. ఇప్పుడున్న జనరేషన్కి మనం ఫుడ్ కల్తీ దీనికి, అందుకని ఇలా చేసుకున్నాం అనుకోండి, కొంచెమన్నా మనకు హెల్తీ ఫుడ్ దొరుకుతుందని అందుకని నేను ఇందులో వండుకుంటాను. ఒకసారి చూద్దాం రండి ఎంతవరకు వచ్చిందో కర్రీ. చూడండి మగ్గుతూ ఉంది. సిమ్లోనే పెట్టాలండి, కొంచెం టైం పడుతుంది దీనికి. సిమ్లో ఉంటేనే మంచిగా మగ్గుతుంది, బాగుంటుందండి కర్రీ కూడా టేస్ట్గా ఉంటుంది. హైలో పెట్టామనుకోండి మాడిపోతుంది. ఈలోపు పచ్చి పులుసు చేసుకున్నానండి. పచ్చి పులుసు, పెరుగు. పచ్చి పులుసు మా అత్తయ్య బాగా చేస్తుందండి. ఈసారి మా అత్తయ్య చేసినప్పుడు పెడతాను మీకు. గ్రీన్ కలర్ వచ్చాక వెల్లుల్లి వేసుకోవాలండి. ఎక్కువసేపు మగ్గనీయద్దు వెల్లుల్లిని, చేదు వచ్చేస్తుంది.
ఇలా ఒక 5 మినిట్స్ అలా పెట్టి దింపడమే. మూత పెట్టుకుందాం. కర్రీ ఎంతవరకు వచ్చిందో చూద్దాం రండి. అయిపోయిందండి ఆల్మోస్ట్. అంతేనండి. ఇక వాటర్, అసలు వాటర్ అనేది ఉండకూడదు. ఆయిల్ కూడా చూడండి, ఆయిల్ కూడా చుక్క చుక్క ఆయిల్ అయిపోయింది. ఇలా మగ్గాలండి. లాస్ట్కు చివరిలో కొంచెం కొత్తిమీర చల్లేసుకుంటే అయిపోతుంది. అంతేనండి. ఇలా బ్రౌన్, ఇలా డార్క్ గ్రీన్ కలర్ వస్తే కర్రీ సూపర్గా ఉంటుందండి. మటన్ కూడా పనికిరాదండి దీని మీద. ఓకే, బాయ్ ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Please support me.